NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ జై భీమ్. ప్రధానంగా ఈరోజు ఈ యొక్క చలో పుట్టపర్తి కలెక్టరేట్ కార్యక్రమానికి, ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని ఈరోజు అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, కొన్ని పార్టీలను కలుపుకొని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి ప్రధాన కారణం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి SC, ST, BC మైనారిటీలపై దాడులకు నిరసనగా అనేక సందర్భాల్లో బీసీ నాయకులపైన హత్యలు, దౌర్జన్యాలకు, రకరకాల ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మరీ ముఖ్యంగా అనంతపూర్ జిల్లా, ఉమ్మడి అనంతపూర్ జిల్లాకు సంబంధించి పల్లె రఘునాథ్ రెడ్డి అనే మాజీ మంత్రి, ఆ మంత్రికి సంబంధించినటువంటి కొన్ని అంశాల్లో ఆదినారాయణ యాదవ్, అదేవిధంగా పల్లె రఘునాథ్ రెడ్డి అంశానికి సంబంధించి అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, కొన్ని పార్టీలు కలుపుకొని గత నెలలో ఆ యొక్క కార్యక్రమానికి చర్చా వేదిక పెట్టిన సందర్భంలో, అదే సందర్భంలో మేమంతా కలిసి SC, ST, BC, minority సంఘాలన్నీ కలుపుకొని మేము ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటే వాటిని అడ్డుకోవాలనే ఉద్దేశంతో, మమ్మల్ని భయపెట్టాలి, భయభ్రాంతులకు గురి చేయాలనే ఉద్దేశంతో పల్లె రఘునాథ్ రెడ్డి గారి అనుచరులు నట్టి నడుబొడ్డున యాదవ కళ్యాణ మండపంలో మేము ఒక చర్చా కార్యక్రమాన్ని మొదలు పెడితే ఆ కార్యక్రమాన్ని పోలీసుల ద్వారా అడ్డుకోవడమే కాకుండా తన అనుచరులను పంపించి, తన గూండాలను పంపించి మా పైకే దాడికొచ్చి రాళ్లతో విసిరి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసిన ఆ యొక్క అంశానికి సంబంధించి మేము ఇదే విధంగా ఉంటే ఈరోజు ఇంత అనంతపురం, ఇంత పోలీస్ యంత్రాంగం, ఇంత అధికారులు ఉన్న చోటే మమ్మల్ని ఈ విధంగా రాళ్లతో కొట్టడానికి లేదా చంపడానికి ప్రయత్నించినటువంటి వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ రోజునే పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము కోరితే పోలీస్ యంత్రాంగం కూడా ఇప్పటికీ స్పందించకపోవడం ఒకంత మాకు బాధాకరం. అయితే ఏదేమైనా ప్రజా సంఘాలుగా, కుల సంఘాలుగా ఏదైతే కొన్ని పార్టీలు కలుపుకొని మేము తప్పనిసరిగా మా యొక్క హక్కులను కాపాడుకోవాలి, మా విధులను కాపాడుకోవాలి.